నమస్కారం. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గారు గత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు అంటుగా ఉంటూ వారు చెప్పినటువంటి ప్రతి అవినీతి పనిని చేస్తూ గతంలో ఏ విధంగా అయితే ధరణిల సమస్యలు వచ్చి రైతులు మీ సేవలో లక్షల రూపాయలు వెచ్చించి వేల రూపాయలు వెచ్చించి అప్లికేషన్స్ పెట్టుకుంటే మరి అదే పరమావధిగా పైసనే పరమావధిగా పెట్టుకొని మరి కలెక్టర్ గారు కూడా మరి తన యొక్క అధికారాన్ని డబ్బు కోసం మరి తన తండ్రి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారు కర్నూలు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని మరి ఒక ఆర్థిక లావాదేవీలకు తన తండ్రిగా అడ్డాగా పెట్టుకొని మరి జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్నటువంటి రైతుల సమస్యలను తీర్చడానికి మన తండ్రి గారితో ఆర్థిక లావాదేవీలు పెట్టుకొని లక్షల రూపాయలు దోచుకొని మరి జోగులాంబ గద్వాల్ జిల్లాలో దాదాపు 12 మండలాల్లో జరిగినటువంటి అవినీతి భాగవతం ఇవాళ బయటపడుతుంది. గట్టు లిఫ్ట్ ఇరిగేషన్కి ఏదైతే ప్రభుత్వ భూములు లేకుంటే పట్టా భూములు మరి ఆక్విజిషన్ జరిగేటప్పుడు దాదాపు 200-300 ఎకరాలు పట్టా లేనిటువంటి భూములను అప్పుడున్నటువంటి ఆర్డీఓ రాములు గారు అదేవిధంగా కలెక్టర్ గారు కలిసి రికార్డు లేకున్నా కూడా రికార్డు ఉన్నట్టు సృష్టించి మరి ఆ యొక్క భూములను రైతుల పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి చరిత్ర మరి వల్లూరు క్రాంతి గారిది. ఏ విషయం వచ్చినా ఏదైనా ఒక రైతు అవుట్ సైడ్స్లో ఉన్నటువంటి భూమిని పట్టాలాంటి చేయడానికి ధరణి సమస్యల పేరుతో వస్తే ఏ సమస్య వచ్చినా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు చెప్పిన విధంగా ఒక భూమి తగాదా ఉందంటే ఆ తగాదాని నిషేధ జాబితాలో పెట్టడానికి లక్షల రూపాయలు తీసుకొని ఆ భూమిని నిషేధ జాబితాలో పెట్టాలి. అంటే ఎమ్మెల్యేలు గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఒత్తాసు పలుకుతూ మరి ప్రభుత్వం ఏదైతే ధరణి పేరుతో సమస్యలు ఉన్నట్టు ఆ సమస్యలు తీర్చడానికి అది ఇనాం భూమి అయినా లేకుంటే అది సీలింగ్ భూమి అయినా గవర్నమెంట్ భూమి అయినా వక్ఫ్ బోర్డు భూముల సైతం ఆర్డీఎస్కు సంబంధించినటువంటి దాదాపు 26 సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూములన్నీ మాయం చేసి మరి ప్రైవేటు దారులకు దారాదత్తం చేసి మరి వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే కలెక్టర్ గారు గత 2 సంవత్సరాలుగా జోగులాంబ గద్వాల్ జిల్లాలో చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఈ ధరణిలో వచ్చినటువంటి అప్లికేషన్ల మీద లక్షల కోట్ల రూపాయలు మరి వాళ్ళు చేతులు మార్చినటువంటి సందర్భం, ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి గతంలో పనిచేసినటువంటి కలెక్టర్ గారికి నిన్న సెక్రటరీ గారు శాంతకుమార్ గారికి మరి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో ఏదైతే వల్లూరు క్రాంతి గారు పనిచేసినటువంటి జోగులాంబ గద్వాల జిల్లాలో పనిచేసిందో ఆ సమయంలో జరిగినటువంటి ఈ అవినీతి అక్రమాలు ఏదైతే ఉందో దాదాపు ఒక 10 అంశాలు మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి ఏదైతే ఎమ్మెల్యేలకు అండగా ఉండి మరి లక్షల రూపాయలు దోచుకున్నదో తన తండ్రి ద్వారా, మరి వాళ్ళ ఆ యొక్క అవినీతిని బయట పెట్టాలంటే అప్పుడు జరిగినటువంటి అవకతవకల్ని సరిదిద్దాలన్నా ఇవాళ మరి ఈ యొక్క కలెక్టర్ గారి మీద ఎంక్వైరీ చేయించి మరి ఆ రైతులకు తగిన న్యాయం చేయాలి. ఎందుకంటే దాదాపు 3.5-4 సంవత్సరాలుగా ధరణిలో అప్లై చేసుకొని దాదాపు 2,20,000 మంది మరి ఇవాళ పెండింగ్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇదో వ్యాపారంగా అంటే జిల్లా యంత్రాంగానికి సరిపోయే జీతానికి కూడా మీ సేవల ద్వారా ధరణి సమస్యలతో లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసి మళ్ళా ఆ సమస్యలు క్లియర్ చేయడానికి తన తండ్రి ద్వారా మరి ఆర్థిక లావాదేవీలు జరపడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. దాదాపు 12 మండలాలు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంటే 12 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా తన యొక్క చేతివాటాన్ని చూయించి మరి రైతులను రోడ్డు మీద వాడేసే ప్రయత్నం చేసింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాదుంది కాబట్టి మాకు, ఎందుకంటే ఇప్పుడు గతంలో అవినీతి చేసింది కాబట్టి ఇప్పుడు బయట పెట్టడానికి మా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజాపాలన ఉంది కాబట్టి తన మీద చర్యలు తీసుకొని ఏ రైతులకైతే అన్యాయం జరిగి మరి అక్రమంగా రికార్డులు ఎక్కించి భూములు ఇచ్చిందో, అరే డబల్ రిజిస్ట్రేషన్ అయినటువంటి వాటిని కూడా ముందుగా రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యక్తికి హక్కు ఉంటుంది, కానీ రెండోసారి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వ్యక్తులకు కూడా మరి రికార్డులు ఎక్కించినటువంటి చరిత్ర, వక్ఫ్ బోర్డు భూములను సైతం దాన్ని పట్టాగా చేసి మరి భూములు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినటువంటి చరిత్ర, ఆర్డీఎస్ భూములను సైతం ఆ ప్రభుత్వ భూములు కూడా మరి ప్రైవేట్ వ్యక్తులకు మరి పట్టాలు చేసినటువంటి చరిత్ర, మరి ఇటువంటివి దాదాపు 10-20 అంశాలు ఉన్నాయి. ఒక లిఫ్ట్ ఇరిగేషన్లో 200-300 ఎకరాలని భూమిని మరి స్వాహా చేసి రికార్డు లేకుండా కూడా ఉన్నట్టు సృష్టించి లక్షల కోట్ల రూపాయలు మరి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఈమె మరి కుమ్మక్కే లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు. కాబట్టి మరి తన మీద చర్యలు తీసుకుంటారన్న నమ్మకంతో ప్రభుత్వం అది ఉంది కాబట్టి మరి ప్రజాపాలన ఉంది కాబట్టి ఆ నమ్మకంతో కలెక్టర్ గారి మీద ఎంక్వైరీ చేసి గతంలో జరిగినటువంటి ఏ రైతులకైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయాలని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.